ఒంగోలు ఒకప్పుడు ఈ పేరు చెబితే మా అడ్డా అనే వైసీపీ అడ్రస్ గల్లంతైంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక్కో జిల్లా ఒక్కో విధంగా వార్తల్లోకొచ్చింది. పార్టీ పెట్టిన కొత్తలో జెండా పాతిన ఒంగోలు TDP నేతలు మళ్లీ ఇన్నేళ్లకు తమ ప్రాంతంలో పసుపు జెండా ఎగిరిందని పండుగ చేసుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కరణం బలరామకృష్ణమూర్తి TDP ఎంపీగా ఒంగోలు నుంచి గెలుపొందారు. ఆ తర్వాత అన్ని ఎన్నికల్లోనూ Congress, వైసీపీ అభ్యర్థులే ఒంగోలు పార్లమెంటు స్థానంలో గెలుపొందుతూ లోక్సభ మెట్లెక్కారు. రెండు వేల పద్నాలుగులో TDP అభ్యర్థిగా పోటీ చేసిన మాగుంట శ్రీనివాసులురెడ్డి ఓటమి చవిచూశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చివరి నిమిషంలో పార్టీ మారి వైసీపీలో చేరి గెలుపొందారు. అనంతరం ఆ పార్టీలో అడుగడుగున అవమానాలను ఎదుర్కొన్నారు. చివరికి ఆత్మాభిమానం చంపుకోలేక తిరిగి TDP లో చేరారు. తన కొడుక్కి టికెట్ ఇప్పించుకుందామని ప్రయత్నించినా వివిధ కారణాల వల్ల తానే అభ్యర్థి కూటమిగా ప్రభంజనంతో సైకిల్ గుర్తుపై గెలిచి సత్తా చాటారు. దీంతో ఇరవై ఐదేళ్ల తర్వాత ఒంగోలు ఎంపీ స్థానంలో సైకిల్ సవారీ మొదలైనట్లయింది. తొలి నుంచి రెడ్డి సామాజిక వర్గం వారే ఇక్కడ పార్లమెంటు సభ్యులుగా ఎక్కువసార్లు గెలుపొందుతుండగా ప్రస్తుతం ఆ సామాజిక వర్గ రాజకీయ ఆధిపత్యం మరింత పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ కంచుకోటకు బీటలు వారాయి. TDP ఆవిర్భావం నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇక్కడ పదిసార్లు ఎన్నికలు జరిగితే కేవలం రెండుసార్లు మాత్రమే TDP గెలిచింది. ఒంగోలు ఎంపీగా పోటీ చేసేందుకు ముందు నుంచి ఎవరూ ఆసక్తి చూపించకపోతుండటంతో అప్పటికప్పుడు ఎవరో ఒకరిని పట్టుకొచ్చి ఎన్నికల బరిలో దింపి బలిచేస్తారన్నది నానుడిగా మారిపోయింది. ఒంగోలులో రెడ్డి సామాజిక వర్గం ఓట్లు అధికంగా ఉండడంతో TDP కూడా పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకే టికెట్లిచ్చినా వర్కౌట్ కాలేదు. అప్పట్లో Congress, ఇప్పట్లో వైసీపీ పార్టీలకే ప్రధానంగా రెడ్డి సామాజిక వర్గం పట్టం కడుతూ వస్తోంది. ఒంగోలు పార్లమెంటు నియోజకవర్గం తొలినాళ్లలో కమ్యూనిస్టులు, Congress మధ్య పోటాపోటీ, ఎక్కువసార్లు Congress ఆధిక్యం కొనసాగింది. మారిన పరిస్థితుల నేపథ్యంలో తొలుత TDP, ఆ తర్వాత వైసీపీలకు ఒంగోలు పార్లమెంటు స్థానంలో ఆదరణ లభించింది. ఆ క్రమంలో ఇక్కడకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో నెల్లూరు నుంచి వచ్చిన మాగుంట కుటుంబాన్ని జిల్లా ప్రజలు అందరికన్నా ఎక్కువగా ఆదరించగా ఆ కుటుంబం ఈ ప్రాంతాన్ని రాజకీయ కేంద్రంగా మార్చుకొని స్థానికులుగా ముద్రపడిపోయారు. అప్పట్నుంచి ప్రతి ఎన్నికల్లోనూ మాగుంట కుటుంబం పోటీలోనే ఉంది. దీంతో TDP కి ఒంగోలు పార్లమెంట్ స్థానం అందని ద్రాక్షలాగా మారిపోయింది. మరి ఈసారి కూడా ఇంతేనా అంటే మాగుంట రూపంలో TDP కి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కలిసి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీలో మాగుంటకు టికెట్ నిరాకరించడంతోనే TDP ఆహ్వానించి మరీ టికెట్ ఇచ్చింది. దీంతో ఆయన లక్కీ ఫెలోగా మారారు. వైసీపీ సిట్టింగ్ ఎంపీగా ఉన్న మాగుంటను కాదని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సీటిచ్చారు జగన్. ముప్పై ఏళ్లుగా మాగుంట కుటుంబానికి వ్యక్తిగతంగా ఉన్న అభిమానులు, TDP కేడర్ తోడవడంతో ఈసారి TDP నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గెలుపొందారు. వైసీపీ నుంచి టికెట్ రాకపోవడం, రాష్ట్రంలో బలంగా TDP పవనాలు వీచడంతో మాగుంటకు కలిసి వచ్చింది. వైసీపీ కంచుకోటగా ఉన్న ఒంగోలు పార్లమెంటులో TDP నుంచి పోటీ చేసిన మాగుంట పాతికేళ్ల తర్వాత TDP జెండా ఎగురవేశారు.